భువనగిరి పట్టణ 23వ వార్డు ఇంద్రానగర్లో బోయవాడ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో జనహృదయ నేత, పేద ప్రజల పెన్నిధి, భువనగిరి శాసనసభ్యులు శ్రీ కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా వార్డులోని ప్రభుత్వ పాఠశాల చదువుతున్న విద్యార్థులకు ఆయన జన్మదినం సందర్భంగా టై బెల్ట్ బ్యాచ్లను పంపిణీ చేయడం నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన స్థానిక కౌన్సిలర్ పడిగెల రేణుక గారికి, అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకులకు, పెద్దలకు, మహిళలకు, అమ్మ అందరికీ పేరు పేరున స్వాగతం తెలియజేస్తూ, కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు మన ప్రాంత ఎమ్మెల్యే గెలిచి అనేక విధాలుగా భువనగిరి పట్టణాన్ని కానీ భువనగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి పరుస్తూ మన వార్డు నుంచి అతని ఎమ్మెల్యే గెలుపులో మన వార్డు కీలక పాత్ర ఉందని తెలియజేస్తూ, ఇక్కడ నుండే మనం ఎక్కువ మెజార్టీ ఇచ్చి అనిల్ అన్నను ఎమ్మెల్యేగా గెలుపొందడం జరిగింది. మన వార్డులో ఉన్న కొన్ని ప్రధాన సమస్యలు కూడా అనిల్ అన్న అతి త్వరలో సాల్వ్ చేస్తానని తెలియజేయడం జరిగింది. అలాగే రానున్న రోజుల్లో అనిల్ కుమార్ రెడ్డి గారు ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటూ ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆశీర్వాదాలు కుంభం అనిల్ అన్న కుటుంబానికి ఎల్లవేళలా ఉండాలని మనసారా కోరుకుంటున్నాను.
భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిలన్న గారికి ఆర్థిక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, పేదల పెన్నిది, పేదలకి ఏదన్నా ఆపద వస్తే నేను అన్నా అని చెప్పేటువంటి ఒక ధైర్యశీలి మన అనిల్ అన్న గారు. మరి మన అనిల్ అన్న గారు పేదలకు సాయం చేయడంతో పాటు పేదింటి విద్యార్థులన్నా ఎలాంటి కష్టాలు ఉన్నప్పటికీ వాళ్ళకి సాయం చేయడానికి తోడుంటూ అన్ని విధాల వాళ్ళని ఆదుకుంటున్నందుకు చాలా సంతోషం. మరియు అదేవిధంగా మన ఇంద్రానగర్ అంటే ఆయనకి ఎంతో ప్రీతి. ఇంద్రానగర్లో ఏదైనా సమస్య ఉందంటే మరి భువనగిరిలో ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ ఫస్ట్ ఇంద్రానగర్కి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి, ఇంద్రానగర్లో ఏ సమస్య ఉన్నా దాన్ని పరిష్కరించాలి అని ఆయన మన మున్సిపాలిటీలో చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఆయన మన కుంభం అనిలన్న సహాయంతో మన ఇంద్రానగర్ వార్డులో ఉన్న సమస్యలను పరిష్కరించడం జరిగింది. ఇదే విధంగా ఆయన స్ఫూర్తితో ఇంకా మా ఇంద్రానగర్ని ఒక మంచి స్థాయికి తీసుకురావాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మా వార్డులో ఉన్నటువంటి ప్రభుత్వ బోయవాడ స్కూల్లో చదువుతున్నటువంటి నిరుపేద పిల్లలు ఈ పిల్లలు ప్రైవేట్ స్కూల్ పిల్లల్ని చూసి టై బెల్ట్, అదే విధంగా ప్రైవేట్ స్కూల్కి ధీటుగా టై బెల్ట్ స్పాన్సర్ చేసినందుకు బండారు శివకుమార్ గారికి చాలా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు అనిల్ అన్న పుట్టినరోజు కావడంతో ఈరోజు అన్నగారి పేరు మీద పేదింటి పిల్లలకు, చదువుకునే విద్యార్థిని విద్యార్థులకు ఈ టై బెల్ట్ అందజేయాలన్న కోరిక మేరకు ఈరోజు నిర్వహించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మన అనిల్ అన్న ఆయుర ఆరోగ్యాలతో ఉండి అష్ట సుఖాలతోని, కుటుంబంతోని, అష్ట ఐశ్వర్యాలతోని నిండు నూరేళ్లు వర్ధిల్లాలి. అదేవిధంగా ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ పేదింటి విద్యార్థుల యొక్క ఆశీర్వాదం కూడా అన్నగారికి ఎల్లవేళలా ఉంటాయని కోరుకుంటున్నాను.